నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ దోసకాయతోనేనండి, కర్రీగా కాకుండా పెరుగు పచ్చడిలాగా చేసుకున్నాను. సూపర్ కాంబినేషన్ ఇదైతే వైట్ రైస్లోకి. ఎప్పుడు దోసకాయ పాలు పోసి లేదా పప్పు అలా చేస్తాం కదా, అలా కాకుండా ముక్కలుగానే చేసి ఇలా పెరుగు పచ్చడి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే గ్రైండ్ చేసుకున్నాను. కావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దోసకాయలతో పాటు వేయించుకొని కలుపుకున్నా సూపర్గా ఉంటుంది. మరి చాలా టేస్టీగా ఉంటుంది వైట్ రైస్ కాంబినేషన్తో. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈరోజైతే ఇక్కడ dosakaya perugu pachadi కోసం అండి. నేనైతే ఇక్కడ చిక్కటి పెరుగు అయితే ఒక కప్పు తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసి మనకి గడ్డలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక దోసకాయ తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 4 నుంచి 5 వరకు, అలాగే జీలకర్ర ఒక స్పూను. దీంట్లోకి కొంచెంగా ఆవపిండి అయితే తీసుకున్నానండి, చివరిలో కలుపుతాను. తాలింపు గింజలు, కొద్దిగా కొత్తిమీర. పచ్చిగా ఉల్లిపాయలు కలిపితే టేస్ట్ సూపర్గా ఉంటుందని ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ముందుగా దోసకాయ అయితే తొక్క తీసుకుంటున్నాను. ఈ లోపల పచ్చిమిరపకాయలు కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను. దీంట్లోకైతే ఆయిల్ తీసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు వేయించడం వరకు కొద్దిగా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు మొత్తం వేస్తున్నాను. కొంచెంగా వేయించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను వీటిని. ఇక్కడ చూడండి, 2 నిమిషాల తర్వాత పచ్చిమిరపకాయలు అయితే పర్ఫెక్ట్గా వేగిపోయినాక వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి, దోసకాయ ముక్కలన్నీ కూడా వేయించుకోవడం కోసం. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను. తాలింపు గింజలతో పాటు ఎండుమిరపకాయ కూడా. తాలింపు గింజలంతా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఈ తాలింపులోనే పచ్చిమిరపకాయ కరివేపాకు కూడా వేసుకున్నాను. 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి, ఎక్కువగా కాకుండా.
ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేస్తున్నాను. గింజలు తీసేసుకున్నానండి, కొంచెంగా చిరుచేదుగా అనిపిస్తే. ఇక్కడ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 7 నుంచి 10 నిమిషాల పాటు అయితే మగ్గనిస్తున్నాను. దోసకాయ అయితే సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను స్టవ్ని. మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గనిస్తున్నాను. మూత తీస్తున్నానండి. 5 నిమిషాల తర్వాత అయితే దోసకాయ అంతా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇది ఇక్కడైతే మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే జీలకర్ర తీసుకుంటున్నాను. వీటిని గ్రైండ్ చేసుకుంటున్నాను మెత్తగా. ఇక్కడైతే దోసకాయ ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆవు పిండి ఒక పావు స్పూన్ వరకే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు నేను. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చిమిరపకాయ నేను గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులోనే పెరుగు కూడా వేసేసుకుంటున్నాను. వైట్ రైస్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుందండి. మరి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. దోసకాయ ఎప్పుడు పాలు పోసి వండుకోవడం, అలాగే దోసకాయ పప్పు, దోసకాయ ముక్కల పచ్చడి కాకుండా ఇలా పెరుగుతో ట్రై చేస్తే సూపర్ అనమాట. కాకపోతే ముక్కలు ఆరిపోయిన తర్వాతే కలుపుకోవాలి పెరుగు అనేది. నేనైతే ఇంకా కొంచెం కొత్తిమీర కూడా కలిపేసేసి ఇంకొంచెంగా కలుపుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, dosakaya perugu pachadi రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.